రీసెంట్గా అయితే నిఖిల్ అయితే బ్యాక్ టు బ్యాక్ పోస్టులను షేర్ చేసుకుంటూ వచ్చారు. రీసెంట్గా కావ్యశ్రీ కూడా ఒక పోస్ట్ని అయితే షేర్ చేశారు. ఆ పోస్టులు అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కావ్యశ్రీ ఇక నిఖిల్ వచ్చేసి ఇక నిఖిల్ వచ్చేసి "In a war of ego, the loser always win." ఇక ఈగోకు పోకుండా ఓడిపోయిన వాడే ఎప్పుడు గెలుస్తారు అనే విధంగా నిఖిల్ అయితే ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇక కావ్య విషయంలో ఈగోలకు పోకుండా ఇక కావ్య విషయంలో ఈగోలకు పోకుండా నిఖిల్ అయితే ఎప్పుడు తన ప్రేమ విషయంలో ఓడిపోతూనే వస్తున్నారు. అంతగా ఓడిపోయినప్పటికీ తను ప్రేమలో మాత్రం ఓడిపోను అనే విధంగా అయితే నిఖిల్ అయితే పోస్ట్ని షేర్ చేసుకొచ్చారు. కావ్య ఒప్పుకోకుండా పోయినప్పటికీ ఒప్పించడానికి తను ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇక ఆ ప్రయత్నంలో నిఖిల్ అయితే ఓడిపోకుండా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అయితే ఇక కావ్యశ్రీ వచ్చేసి చాలా రోజుల తర్వాత ఒక పోస్ట్ అయితే షేర్ చేశారు. తను ఇప్పటికే హ్యాపీగా కనిపిస్తున్నారు. తన బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ ఒక మంచి సాంగ్ని యాడ్ చేసి హ్యాపీ హ్యాపీగా ఫీల్ వచ్చేలాగా తను స్మైల్ ఇస్తూ ఆ వీడియోలో కనిపిస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఈ ఎడిటింగ్ కూడా బాగా నచ్చింది, నా వీడియోని ఇలా ఎడిట్ చేసుకోవడం, తర్వాత ఉంచుతానో లేదో తెలియదు ఈ వీడియో అనే విధంగా చెప్పుకొచ్చారు. అంటే ప్రస్తుతానికి కావ్య గారు హ్యాపీగా ఉన్నట్టు ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఒక బ్లూ కలర్ డ్రెస్తో తన ఫొటోస్ని షేర్ చేస్తూ బ్లూ ఫ్లై అని పెట్టుకొచ్చారు. ఇక ఫ్లై అంటే ఎగరడం మనందరికీ తెలిసిందే. ఒక ప్రస్తుతానికి కావ్య గారు అయితే హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. ఇక నిఖిల్ అయితే ప్రస్తుతానికి చిన్ని సీరియల్ నుంచి వెళ్ళిపోయినప్పటికీ మళ్ళీ రీ ఎంట్రీ అయితే ఉంటుందంట.